మన ఇండస్ట్రీలోని హీరోలు చాలా సందర్భాల్లో తామిచ్చే ఇంటర్వ్యూలు కావచ్చు, ముఖ్యంగా సినిమా ఫంక్షన్స్లోనో లేదా మరే ఇతర సందర్భాల్లోనో ఎమోషనల్ అవుతూ మనకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాల్ని వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో ఇతర హీరోలతో ముడిపడి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. అలా Tollywood ఇండస్ట్రీలో మన హీరోలకి మధ్య మంచి అనుబంధమే ఉంది. ముఖ్యంగా నాగార్జున గారు ఆ విషయంలో మెగాస్టార్ చిరంజీవి గారితో మొదటి నుంచి విడదీయరాని అనుబంధాన్ని, ఒక మంచి ఆత్మీయ అనుబంధం వీళ్ళిద్దరి మధ్య ఉందనే చెప్పాలి. అయితే ఇలాంటి నేపథ్యంలోనే నాగార్జున గారు అక్కినేని నాగేశ్వరరావు గారి గుర్తుగా ఆయన స్థాపించిన జాతీయ పురస్కార అవార్డుని చిరంజీవి గారికి ఇచ్చిన సంగతి మనందరికీ తెలుసు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఆ మధ్య కాలంలో అవార్డ్ ఫంక్షన్ సెరమనీలో నాగార్జున గారు ఎంతో ఎమోషనల్ అవుతూ చిరంజీవి గారితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన షేర్ చేసిన కొన్ని సంఘటనలు అక్కడ ఉన్న సురేఖ గారిని కావచ్చు, రామ్ చరణ్ గారిని కావచ్చు, చిరంజీవి గారి తల్లి గారు అయిన అంజనాదేవి గారిని కూడా కళ్ళు చెమర్చేలా చేశాయి. మరి ఇంతకీ నాగార్జున గారు ఏం చెప్పి చిరంజీవి గారిని చేత కంటితడి పెట్టించారో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ఇక చిరంజీవి గారి గురించి గౌరవప్రదంగా మాట్లాడుతూ నాగార్జున గారు ఆయనకు అవార్డుని ఇచ్చే సమయంలో కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను చెప్పారు. ఈ సందర్భంలో చెప్పుకోవాల్సింది చిరంజీవి గారికి అక్కినేని నాగేశ్వరరావు గారికి మధ్య మంచి అనుబంధం ఉన్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఇక తన తండ్రి గారిని గుర్తు చేసుకుంటూ నాగార్జున గారు తన సినీ కెరియర్ మొదట్లో ఓ రోజు అన్నపూర్ణ స్టూడియోస్లో నాగార్జున గారు ఉన్నారట. అయితే అదే అన్నపూర్ణ స్టూడియోస్లోని ఓ ఫ్లోర్లో చిరంజీవి గారి షూటింగ్ జరుగుతోంది ఓ సాంగ్కి. అయితే అక్కడే ఉన్న అక్కినేని నాగేశ్వరరావు గారు నాగార్జున గారితో, నువ్వు కూడా ఇండస్ట్రీలోకి హీరోగా అడుగు పెట్టాలనుకుంటున్నావు కదా, డాన్స్లో మెడుకోవాలి నేర్చుకోవాలి అంటే ఒక్కసారి చిరంజీవి దగ్గరికి వెళ్ళి చూడు. చిరంజీవి ఆ ఫ్లోర్లో ఏదో సినిమా షూటింగ్లో ఉన్నాడు, డాన్స్ బాగా చేస్తున్నాడు, నీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అని చెప్పారట. సరే, తండ్రి చెప్పాడు కదా అని కాదనకుండా నాగార్జున గారు చిరంజీవి షూటింగ్ స్పాట్కి వెళ్ళారు. అక్కడ చిరంజీవి వైట్ కలర్ డ్రెస్ వేసుకొని రాధాతో ఓ రెయిన్ సాంగ్ షూటింగ్ జరుగుతోంది. చిరంజీవి డ్యాన్స్ మూవ్స్ని, గ్రేస్ను చూసి నాగార్జున గారి గుండె గుబేలు మందట. వామ్మో, ఈ హీరో ఏంటి ఇట్లా డ్యాన్స్ చేస్తున్నాడు, నేనేమో హీరోగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలని పెద్ద పెద్ద ఊహాగానాలతో ఉన్నాను, ఈయనను చూస్తూ ఉంటే నా వల్ల అవుతుందా, నేను ఇండస్ట్రీలో రాగలనా, లేకపోతే మరి ఇంకేదైనా చూసుకుంటే బాగుండా అని అనుకున్నారట.
అలా ఒకంత బెరుకుగా అనిపించింది అని, కానీ ఆయన మంచి ఇన్స్పైరింగ్గా అనిపించింది నాకు అని చెప్పారు. అలా చిరంజీవి గారితో అప్పటి నుంచి అనుబంధం ఉందని, అప్పటి నుంచి ఆయన్ని చూస్తూ ఎన్నో సందర్భాల్లో బాగా ప్రభావితమయ్యాడట. ముఖ్యంగా ఓ హీరోగా మాత్రమే కాదు అంటూ ఓ సోషల్ యాక్టివిస్ట్గా ఆయన చారిటబుల్ ట్రస్ట్ ఎందరో జీవితాలను నిలబెట్టారని, కోవిడ్ సమయంలో సినిమా ఇండస్ట్రీలోని పనిచేస్తున్న వాళ్ళందరికీ ధైర్యాన్ని చెప్తూ ఆయన చేసిన కార్యక్రమాలు ఎందరో జీవితాలను నిలబెట్టాయి. అలా ఒక్క విషయం కాదు, చిరంజీవి గారి గురించి ఎంత మాట్లాడినా తక్కువే అంటూ ఒక యాక్టర్, ఒక మెగాస్టార్ చిరంజీవి గారుగా మాత్రమే కాదు, అంతకంటే ముంచి రియల్ లైఫ్లో కాకుండా రియల్ లైఫ్లో కూడా హీరో చిరంజీవి గారు. ఓ హీరోగా ఆయన నుంచి నేను ఎంతో ఇన్స్పైర్ అవుతూ ఎన్నో నేర్చుకున్నాను అంటూ ఇంకొక స్టార్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారిని పొగుడుతూ ఎమోషనల్ అవుతూ తన అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన మాట్లాడిన తీరు ఆ అవార్డు ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఇంకొకసారి మెగాస్టార్ చిరంజీవి గారి జీవిత ప్రయాణం గురించి ఆలోచనలు పడవేసేలా చేసింది. ఇదిలా ఉంటే మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఏఎన్ఆర్ నేషనల్ అవార్డు ఫంక్షన్కి చిరంజీవి గారితో పాటు ఆయన కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా సురేఖ గారు, అంతేకాకుండా చిరంజీవి గారి తల్లి గారు, స్టార్ హీరో రామ్ చరణ్లు కూడా ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఇలాంటి నేపథ్యంలోనే నాగార్జున గారు ఎంతో ఎమోషనల్గా చిరంజీవి గారి గురించి, అతడితో ఉన్న అనుబంధం గురించి, అతడు సాధించిన ఘనతని గురించి, కీర్తి ప్రతిష్టల గురించి, అతని వ్యక్తిత్వం గురించి మాట్లాడుకొస్తూ ఉంటే అక్కడికి వచ్చిన వాళ్ళ ముగ్గురిని కూడా ఎమోషనల్గా కంటతడి పెట్టేలా చేసింది. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి తన తండ్రి ఏఎన్ఆర్ నేషనల్ అవార్డు ఫంక్షన్లో చిరంజీవి గారికి అవార్డుని ఇవ్వడం మాత్రమే కాదు, చిరంజీవి గారి గురించి చెప్పుకొస్తూ ఆయన కుటుంబ సభ్యుల చేత, అంతేకాదు ఒకానొక సందర్భంలో చిరంజీవి గారిని కూడా ఎమోషనల్గా కదిలిపోయేలా చేశారు మన స్టార్ హీరో మన్మధుడు నాగార్జున గారు. మొత్తానికి ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఓ హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.